బాణాసంచాలో ప్రొఫెసర్ బాణాల సంధించిన సమీక్ష. వనపట్ల సుబ్బయ్య, డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాసులు సంపాదకత్వం వహించిన Dhikkara. శీర్షిక కవితా ధిక్కారం. సమీక్షకులు ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు. సంకలనకర్తలు వనపట్ల సుబ్బయ్య, డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్. కవితా ధిక్కారం Dhikkara సంకలనం. ఆధునిక సామాజిక తత్వవేత్త, అస్తిత్వ ఉద్యమాల ఆది గురువు మహాత్మా జ్యోతిబా పూలే యొక్క సామాజిక విరాట్ స్వరూపాన్ని ప్రతిబింబిస్తూ ఈ మధ్య వెలువడిన బృహత్ కవిత్వ సంకలనం Dhikkara. ఈ సంకలనంలో దాదాపు నూట యాభై ఏడు మంది ప్రసిద్ధ కవులు తమ పాటలతో, పద్యాలతో, కవిత్వంతో పూలే వ్యక్తిత్వాన్ని అక్షర పూలతో అభిషేకించారు. ఇంతమంది కవులతో కవిత్వ సంకలనం రావటం, అందున ఒక తెలుగేతరుడైన పూలే చేసిన త్యాగాల్ని కవిత్వీకరించడం నిజంగా ఒక చెరిగిపోని telugu సాహిత్య ప్రపంచంలో చారిత్రక రికార్డే. ఇంకా పూలే మీద రాయగలిగి రాయని ఎంతోమంది ప్రతిభావంతమైన బీసీ కవులు telugu సాహిత్యంలో ఉన్నారు. అయితే వాళ్ళంతా పూలే మీద కవిత్వం రాసి బహుజనవాదాన్ని తమ పదునైన గొంతుల్లో వినిపించాల్సిన చారిత్రక సందర్భం ఇది. బహుజనుల జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని, సమాజంలో సింహభాగమైన బహుజనులను చైతన్యపు దారుల్లో నడిపిస్తూ సమసమాజ నిర్మాణం కోసం సత్యశోధక సమాజాన్ని స్థాపించి సామాజిక విప్లవయోధునిగా నిరంతరం కృషి చేసిన ధీరోదాత్తుడు మహాత్మా పూలే. అటువంటి మహనీయుని జీవితాన్ని ప్రేరణగా తీసుకుని ఆ విశేషాలను యావత్ భారతదేశంలోని ఎంతోమంది కళాకారులు రకరకాల కళారూపాల్లో, భాషల్లో వ్యక్తపరిచారు. అందులో భాగంగా మన ప్రసిద్ధ telugu సాహితీకారులు వనపట్ల సుబ్బయ్య, డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ చొరవతో ఈనాటి ఈ విశిష్ట Dhikkara కవిత్వ సంకలనం ప్రాణం పోసుకుంది. ఈ ధిక్కారకి డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ సుదీర్ఘమైన దీపదారి పూలే అనే ముందు మాటలో పూలే కాలం నాటి సామాజిక, రాజకీయ, సాంస్కృతిక కోణాల్ని, పూలేకి వ్యతిరేకంగా జరిగిన రకరకాల సామాజిక రాజకీయ కుట్రల్ని చాలా విపులంగా చర్చించి ఈ గ్రంథానికి అదనపు బలాన్ని చేకూర్చడమే కాక ఒక కొత్త చర్చకు తెరలేపారు. ఈ సంకలనంలో ఒక్క బీసీ కవులే కాకుండా బీసీయేతర కవులు కూడా తమ వంతు బాధ్యతగా కవితామాలలల్లి పూలే మహనీయుని మెడలో వేయడం ఆయనకిచ్చే గొప్ప నివాళి.
వాస్తవానికి పూలే తన జీవితాన్ని ఏ ఒక్క కులానికో, మతానికో, వర్గానికో, పురుషుల కోసమో లేక స్త్రీల కోసమో అంకితం చేయలేదు. ఆయన సమాజంలోని బలహీనుల పక్కన నిలబడి భరోసా ఇస్తూ వారి సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం కోసం నిరంతరం తపించాడు. మనిషి కోసం, మానవత్వం కోసం సమాజంలోని ప్రజలంతా చైతన్యవంతులై సుఖ సంతోషాలతో జీవించాలని ఆరాటపడుతూ తనదైన ప్రత్యేకమైన దృష్టితో క్రాంతదర్శిలా ఆలోచించి జీవితాన్ని త్యాగం చేసిన బహుజనోద్యమ స్ఫూర్తి ప్రదాత. కాబట్టే అన్ని వర్గాల ప్రజలు ఆయన బాటలో పయనించారు, ఇప్పటికీ పయనిస్తున్నారు కూడా. అటువంటి గొప్ప సంస్కర్తను telugu సాహితీ లోకానికి మొదటగా మహాత్మా పూలే అనే కవితలో సిగ్గుపడుతున్నాను, చితికిపోతున్నాను, ఈ మట్టిలో పుట్టి మూడున్నర దశాబ్దాలైనా నీ పేరే విననందుకు నిలువు నిలువునా నీరైపోతున్నాను, క్షమించు మహాత్మా అని కవి ప్రసాదమూర్తి పరిచయం చేసినప్పటి నుంచి అప్రతిహతంగా కవులందరూ పూలేను తమ కవిత్వంలో మననం చేసుకుంటూనే ఉన్నారు. మరో కవి డాక్టర్ ఎస్ రఘు నిర్మాణాత్మక విధ్వంసం అనే కవితలో కులం కుత్తుకలను కత్తిరిస్తూ మనుస్మృతి పుట్టలో దాగున్న వర్ణాశ్రమ కాలకూట విషసర్పాల్ని భస్మం చేసిన బహుజనమేజయుడవని కీర్తిస్తాడు. యావత్ భారతీయుల గుండెల్లో జ్ఞానదీపాల్ని వెలిగించిన పూలేను మౌనశ్రీ మల్లిక్ తన అక్షరాల్లో పూలేను మనిషి అంటే ఒప్పుకోను, అతడు మహిళాభ్యుదయానికై విరబూసిన కాంతిపుంజం అని కొనియాడతాడు. ఆ మహనీయుని నిబద్ధతని ఆయన సమాజంలోని బడుగు బలహీన వర్గాల జీవితాల్లో పొడిచిన పొద్దు పొడుపుగా తన జీవితాన్ని ఎలా త్యాగం చేశారో ఒక్కో కవి ఒక్కో రకంగా కవితాగానంతో కీర్తిస్తారు. విప్లవ సుతారి అనే కవితలో బ్రహ్మజముళ్ళ ముళ్ళ పొదల నుండి శూద్ర అతిశూద్ర లేతాకురెమ్మలను కాపాడే సంస్కరణల విప్లవ సుతారితనం విరబూసిన మానవ హక్కుల ఇంద్రధనస్సు అంటూ ఈ బానిస భావాల ముక్తి ప్రదాతను కొనియాడతాడు. నా వెన్నెముక్కను నేనే స్పర్శించగానే నా మెదల్లో తేజోబింబం ప్రత్యక్షమవుతుందని, ఆ వెన్నెముక్క ఏంటని చూస్తే ఆయనే పూలే అంటూ మట్టి బిడ్డల మనోమైదానాల్లో జ్ఞానాన్ని నింపే కాంతిపుంజమని డాక్టర్ చింతం ప్రవీణ్ కైకడతాడు. డాక్టర్ చమన్ పూలే మహాశయుడు అందించిన ప్రశ్నని ఈ తరం చూపుడు వేలుపై తొడుగుతానంటూ నీ పాదముద్రల జాడల గుండా మా ప్రయాణాన్ని ఎప్పుడూ అలసిపోనివ్వమని, ఆయన ఆశయాల్ని ఈ కాలపు ముఖపత్రం చేస్తానని కవితాగానం చేస్తాడు. అక్షర జ్ఞానంతో బలహీన వర్గాల ప్రజలు చైతన్యం పొందుతారని, అప్పుడే వాళ్ళు బానిస మనస్తత్వాన్ని వీడి నిటారుగా నిలబడగలరని నిరంతరం వాళ్లను చైతన్యపరిచాడు.
అక్షరాలు ఆలోచింపచేయటమే కాదు, అవి బానిస సంకెళ్లను తెంచే ఆకురాళ్ళు, ఇంకా బానిస బతుకుల్ని దహించే నిప్పురవ్వలు కూడా అంటూ వద్దిరాజు ప్రవీణ్ కుమార్ నిజమైన మనిషి అనే కవితలో ఇంటింటా జ్యోతులు వెలిగించిన అతడు, మన ఆలోచనల్లో పూలు పోయించిన అతడు, ఈ నేల మీద నడిచిన నిజమైన మనిషి అతడే అంటాడు. డాక్టర్ పెబ్బేటి మల్లికార్జున్ మహాత్మా జ్యోతిరావు పూలే అనే కవితలో అక్షరం అగ్రవర్ణాలకే ఆస్తి అయినప్పుడు సమాజపరం చేసిన విద్యా ఉద్యమ పితామహుడు పూలే అని కొనియాడతాడు. ఇంకో కవి డాక్టర్ వెల్దండి శ్రీధర్ మనిషిని ఖడ్గంగా నిలబెట్టావు, శిరస్సుకు నిటారుదనం నేర్పి లోపలి పొరల్లో ప్రవహించే రక్తమంతా ఒక్కటే అని చాటావంటాడు. అగ్రవర్ణ ఆధిపత్య ధోరణిని ఎండగట్టి బహుజన తాత్విక దృక్పథానికి ఊపిర్లూది చైతన్యపు దారుల వెంట నడిపించిన మహాత్మా పూలే యొక్క ఔన్నత్యాన్ని వర్ణిస్తూ డాక్టర్ కటుకోజ్వల ఆనందాచారి ఉద్యమ పతాకాలు అనే కవితలో వాళ్ళంతే ఎవరో పంపబట్టే వస్తారు, అహర్నిశం నరాలను స్వరాలను జనాల కోసం సవరిస్తూనే ఉంటారని పూలే చేపట్టిన ఉద్యమ పతాకాన్ని ఎగరేస్తాడు. డాక్టర్ కృష్ణ కౌండిన్య తన కవితా వాక్యాల్లో మహాత్ముడంటేనే జ్యోతిబా పూలే, అవరోధాలను అధిగమించిన కార్యసాధకుడు, కీర్తి శిఖరాలను అధిరోహించిన మహనీయుడు, మనందరి గుండెల్లో కొలువైన మహాత్ముడని కొనియాడతాడు. జీవితాంతం అవమానాల్ని అనుభవాల కొలిమిలో సరసి అక్షరాయుధాలుగా మలుచుకున్న అక్షరయోగి పూలే. సత్యశోధక సమాజ నిర్మాతగా సత్యం కోసం జీవించి కష్టాలను కవచంగా ధరించి చదువుల తల్లి సావిత్రిబాయి పూలేకు తొలి మహిళా పంతులమ్మగా పునర్జన్మనిచ్చిన మహాపురుషుడు. కరడుగట్టిన హంతకులను సైతం ఆదర్శ అధ్యాపకులుగా మలిచి భ్రూణహత్యలకు చర్మగీతం పాడిన ఈ నవ చరిత్రకారుణ్ణి మానవ సమాజం ఉన్నంతకాలం బహుజనులే కాక బహుజనేతరులు కూడా హృదయపూర్వకంగా అక్షరాంజలి ఘటిస్తూనే ఉంటారు. కవయిత్రి కొల్లాపురం విమల ఓ మహాత్మా, అయినా మేం ఓడిపోం, నీవిచ్చిన జ్ఞానదీపాన్ని ఆరనివ్వం, వెలివాడలా వెలుగుల్ని వెదజల్లుతాం, వనితల జ్ఞానం మనుగడకు పునాదని చాటి తీరుతాం, మట్టి పూలై వికసిస్తాం, నీ ఆకుపచ్చని కలను ఆవిష్కరించి తీరుతాం అని ఖరాఖండిగా చెబుతుంది. ఇంకో కవయిత్రి సిహెచ్ ఉషారాణి ఒక్క అడుగు అనే కవితలో పూలే ప్రతి పలుకు వేకువ రాగమైందని, ప్రతి అడుగు కొత్త పాటకు పల్లవి అయిందని, పూలు పూలుగా రెక్కల వానగా అక్షరాలను వెదజల్లినాడని, లోకమంతా అతని ఆదర్శాల హరివిల్లులతో నిండిపోయిందని అక్షర నీరాజనం పడుతుంది.
జూలూరు గౌరీశంకర్ క్రాంతిబాయి కవితలో కాలే కడుపులకు పట్టెడన్నమాయే, మూఢనమ్మకాల మీద ఎత్తిన జెండా ఆమె, ఆకాశంలో సగానికి అంది వచ్చిన అస్త్రమామె అంటూ ఆ చదువుల తల్లిని తన అక్షరాలతో అభినందిస్తాడు. డాక్టర్ జిలుకర శ్రీనివాస్ విప్లవ జ్యోతి అనే కవితలో ఓ మహాత్మా, అమ్మ సావిత్రిబాయి అంటరాని వాళ్లకు పంచిన జ్ఞానజలం నువ్వు తవ్విన బావిలోనివే అంటాడు. బడికి మడిగట్టి ఛాందస భావాల్ని ధిక్కరించిన, ఒడినే బడిగా మలచి బతుకు విలువను బోధించిన, పురాతన శృంఖలాలను ఛేదించి అణగారిన జాతి గుండెలో విముక్త గీతమై ప్రతిధ్వనించిన సావిత్రిబాయి పూలే కోసం డాక్టర్ కోయి కోటేశ్వరరావు అక్షరాల జ్యోతిని వెలిగిస్తాడు. డాక్టర్ పసునూరి రవీందర్ బహుజన నాయన పూలే అనే కవితలో జంధ్యం పోగుల భాగోతాలను బట్టబయలు చేసి మేమిలా నిటారుగా నిలబడి కొట్లాడేలా చేసిన నాయనా, నాలుగు బాటల కాడా నువ్వు ఇవాళ ఉత్త విగ్రహానివే కాదు, నాలుగు వేల ఏండ్ల ఈ దేశ ఆత్మగౌరవ పతాకానివి అంటూ ఆత్మగౌరవ కంఠాన్ని తన కవిత్వంలో నినదిస్తాడు. పూలే పేరే ఒక ధైర్యం, ఆయన చల్లని చూపే ఒక స్ఫూర్తి. అందుకే కవి మెట్టా నాగేశ్వరరావు తన పూలే పుట్టాక కవితలో అగ్రవర్ణ అలంకారం నిమ్నజాతుల పలకలపై వర్ణమాల దిద్దనీయని ఆటంకమైనా సరే సింహాపటిమతో ఎదుర్కొన్నాడు తప్ప బెదరలేదని పూలే అంటే ధైర్యానికి పర్యాయ పదమంటాడు. ఈ సంకలనంలో ఎంతోమంది ప్రతిభావంతమైన కవులు రాసిన అద్భుతమైన ఎన్నో కవితలున్నాయి. అన్నింటినీ ఈ వ్యాసంలో చర్చించడం సాధ్యం కాదు కాబట్టి మిగతావి పాఠకులకు వదిలేస్తున్నాను. ఇంకా ఈ సంకలనంలో చేర్చని కవితల్ని పూలే మీద రాయగలిగి రాయని వారితో రాయించి Dhikkara టూ తీసుకురావటమే ఆయనకు మనం అర్పించే గొప్ప నివాళి. ఇట్లు డాక్టర్ బా.